అయితే Gouthami ఎవరు అనంటే Gouthami Dharm Mahesh యొక్క భార్య. వీళ్ళిద్దరు కూడా 2019లో ప్రేమ వివాహం చేసుకున్నారు. 2023లో కూడా వీళ్ళకి సంతానం కలిగింది. సో ఇదే విధంగా వీళ్ళ జీవితం సాగుతున్న తరుణంలో ఒకానొక రోజు Gouthami వరకట్న వేధింపు కారణంగా Dharm Mahesh మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే Gouthami వచ్చేసి తను గిస్మత్ జైల్ మండి రెస్టారెంట్ యొక్క ఓనర్ అని కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ వరకట్న వేధింపు వివాదం జరుగుతున్న సమయంలో ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ ని పోస్ట్ చేసింది. ఇంతకు ముందు కూడా ధర్మ మహేష్ కి ఒక అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉందని చెబుతున్నటువంటి Gouthami ఇప్పుడు ఉన్నటువంటి ఈ వీడియో షేర్ చేయడంతో ఆ ఎఫ్ఐఆర్ ఎవరితోనే కాదు రీతు చౌదరితోనే అని చెప్పుకొచ్చింది. సో ఈ వీడియోలో అయితే ఎక్కడ కానీ Ritu Choudhary Dharm Mahesh తో బ్యాడ్ గా బిహేవ్ చేయడం కానీ లేకపోతే ఇంకేమైనా పర్సనల్ గా కానీ ఏం లేదు. కానీ కొంత చాట్ అయితే ఓపెన్ చేసింది. కానీ ఆ చాట్ లో కూడా నువ్వు తనతో క్లోజ్గా ఉండడం వల్ల, తనతో మాట్లాడడం వల్ల అనే ఉంది తప్ప తనతో ఎఫ్ఐఆర్ ఉందని మాత్రం ఎక్కడ మెన్షన్ అవ్వలేదు.